పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలంలో పలు బీటీ రోడ్లు, సీసీ రోడ్లను ప్రభుత్వ విప్ Janasena ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ప్రారంభించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో నియోజకవర్గంలో ముమ్మరంగా అభివృద్ధి పనులు చేస్తున్నామని బొలిశెట్టి అన్నారు. 5 ఏళ్లలో 100 కోట్లకు పైగా పనులు పూర్తి చేయడమే లక్ష్యంగా ముందుకు వెళుతున్నామన్నారు. గత ప్రభుత్వంలో ఏ పనులు చేయని వారు విమర్శిస్తే పట్టించుకోమని అన్నారు. తాను కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం లేదన్న బొలిశెట్టి తాడేపల్లి నియోజకవర్గాన్ని నెంబర్ 1గా నిలపడమే లక్ష్యమని అన్నారు.
మంచి మంచి మాట్లాడుతూ నేర్చుకో, అంతేగాని ఎంతసేపు నీ జీవితం అంతా ఎదరవాళ్ళని విమర్శించడం, లేకపోతే పని జరిగినప్పుడు సహకరించండి. మీ సీనియర్స్ అయితే నువ్వు పని చేస్తే పని చేసామని చెప్తాం. 5 4 కోట్ల 1 లక్షని మనం ఇక్కడ శాంక్షన్ చేస్తే 3 కోట్లు పూర్తి చేయగలిగాం. ఇంకా కోటి 10 లక్షలు, కోటి 20 లక్షలు పని చేస్తే ఈ ఎన్ఆర్జీఎస్ ఈ టర్మ్కి అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ ఎన్ఆర్జీఎస్ వస్తుంది. ఈ 5 సంవత్సరాల్లో 100 కోట్ల పైన పనిచేస్తాం. మరి మన భూపతి శ్రీనివాస్ వర్మ గారి సహకారంతో, ఎందుకంటే ఆయన కూడా సిఎస్ఆర్ ఫండ్ సిద్ధం సీను, దీని గురించి కంగారు పడకు అని చెప్పి కొంత ఆలస్యమైనప్పుడు కూడా 2,50,00,000 3 కోట్ల రూపాయలని ఆయన అనౌన్స్ చేశారు. మనకి 2 కోట్లు డయాలసిస్కి చాలా ఇబ్బంది పడుతున్నారు.